సంవత్సరం అయింది ప్రభుత్వం వచ్చి గతంలో జగన్ ప్రభుత్వంలో కూడా ఎవరు వాయిస్ ఎన్పిలేదు ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్లో చెవులు ఉండే ప్రభుత్వం వచ్చింది వింటున్నది లేదని చెప్తే వినే ప్రభుత్వం వచ్చింది కనుక దీన్ని సంవత్సరంలోకి చూశారు ఇప్పుడు రాబోయే రోజులు తప్పకుండా రాయలసీమకి ఉద్యమం వస్తుంది రాయలసీమ నాయకులు కూడా చాలామంది బయలుదేరుతున్నారు ఇప్పుడు కూడా ఆయన ఎవరు ఆయన కోరికుంట్లు ఆయన ఆయన యుద్ధం ఇప్పుడుకే ఆయన ప్రకటించాడు నంది మీటింగ్ పెట్టినాడు మమ్మల్ని కూడా రమ్మన్నారు సో ఇలాంటివి ఉంటాయి మనము బయటకు వస్తే నాయకులు బయటకు వస్తారు మనమే రాకుండా పేపర్ వర్క్ మీద ఉంటే మాత్రం రాయలసీమకు అభివృద్ధి కాదు ప్రజల్లో పోవాలా ప్రజల్లో పోయి దీని విషయం చెప్పుకోవాలని అని చెప్పి నా మనం జై రాయలసీమ ఈరోజు ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు గారి నాయకత్వంలో ఒక విజన్ ఏర్పాటు చేసుకొని ముందుకు సాగుతున్నారు ఈరోజు కేవలం ఈ రాష్ట్రంలో అమరావతి పోలవరం ప్రాజెక్టుల పైన శ్రద్ధ ఎక్కువ చూపిస్తున్నారు చూపిస్తున్నారు అయినా మేము దానికి వ్యతిరేకం కాదు అందులో భాగంగా రాయలసీమ ప్రాంతంలో కూడా చాలా వెనకబడి ప్రాంతం ఇది ఇక్కడ ఇరిగేషన్కు ఫెసిలిటీస్ ఉంటా కూడా వ్యవసాయ రంగానికి సంబంధించిన ఎన్నో వ్యవసాయం ఉన్నాయి అలాంటివి వ్యవసాయ రంగానికి సంబంధించిన కూడా విజన్ చంద్రబాబు గారు పెట్టి రాయలసీమకు తీరని అన్యాయం చేస్తున్నారు ఈరోజు కూడా ఒక ప్రాజెక్టు కూడా రాలేదు గతంలో ఇదే చంద్రబాబు గారు పెద్దలు సూర్యప్రకాశ్ రెడ్డి గారు తెలుగుదేశంలో చేరేటప్పుడు గుండ్రేవ ప్రాజెక్టు వేదావతి ప్రాజెక్టుకి జీవో ఇవ్వడం జరిగింది జీవో ఇచ్చిన తర్వాత ఆయన తెలుగుదేశం పార్టీలో రావడం జరిగింది తర్వాత అనుకోకుండా వైఎస్ఆర్ ప్రభుత్వం రావడం జరిగింది వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తక్షణమే ఈ రెండు జీవోల్ని రద్దు చేయడం జరిగింది ఇప్పుడు మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది కనుక చంద్రబాబు గారు మీ గతంలో ఇచ్చిన జీవోని మళ్ళా పునరా ఆలోచన చేసి ఈ గుండె ప్రాజెక్టు వేదవతి ప్రాజెక్ట్ని టేకప్ చేయాలని చెప్పి నేను మీకు మనవి చేసుకుంటున్నా ముఖ్యంగా ఈ పశ్చిమ ప్రాంతం రాయలసీమలో ఈ పశ్చిమ ప్రాంతం ఏదైతే కర్నూలు ఉందో ముఖ్య మనకు పాలే నీళ్ళు ఎల్ఎల్సి ఈరోజు జలమే జీవంగా బతుకుతున్న ఈ ప్రాంతం మరి అలాంటప్పుడు ఈ ఎల్ఎల్సి దాదాపు ఒక లక్ష ఎనిమిది వేల ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలి రెండు వేల ఆరులో కూడా దీని మీద మేము పోరాటం చేసినాం అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు దీని మీద నివేదిక అడగడం జరిగింది అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో గడిచిన పంతొమ్మిది సంవత్సరాలు మాత్రం ఎక్కడ కూడా ఎల్ఎల్సి విషయం కానీ దాని ఆది దానికి డెవలప్మెంట్ విషయం కానీ ఎలాంటిది కూడా ఒక స్టేట్మెంట్ రాలేదు ఈరోజు చాలా రోజుల నుంచి ఈ ప్రాంతంలో ఈ ఎల్ఎల్సి నుంచి తాగు సాగు అవకాశం ఉండే ప్రాంతం ఇది మనకు రావాల్సిన ఇరవై నాలుగు టీఎంసీ నీళ్లు ఉంటే ఈరోజు కేవలం మనం పది పన్నెండు టీఎంసీలో నీళ్లు తీసుకొని సరి చేసుకుంటున్నాం లక్ష ఎనిమిది వేల ఎకరాలు ఎక్కడైతే సాగు నోటిఫికేషన్ ఉందో ఈరోజు కేవలం నలభై వేల ఎకరాలకు మాత్రమే నీరు పాలిస్తున్నాం మిగతా భూమి విషయంలో చంద్రబాబు గారు ఆలోచన చేసి దీనికి ఆదుకరిన సిస్టంలో తీసుకురావాలా అలాగే ఎక్కడెక్కడ అవసరం ఉందో బ్యాలెన్సింగ్ రిజర్వ్ కూడా ఏర్పాటు చేయాలా ప్రత్యేకంగా నిధులు ఏర్పాటు చేసి మూడు సంవత్సరాల లోపల దీన్ని కంప్లీట్ చేయాలని చెప్పి నేను తుంగభద్ర ఇంత ముప్ప పరిరక్షణ కమిటీగా కన్వీనర్గా ఉంటే సో ఇప్పుడు నేను మళ్ళీ డిమాండ్ చేస్తున్నా చంద్రబాబు గారికి ఈ ప్రాంతానికి అభివృద్ధి చేయడానికి ఇది ఒకటే మార్గం తప్ప వేరే లేదు తాగేదానికి కూడా ఈరోజు కర్నూలు మున్సిపాలిటీ కానీ ఆలూరి మున్సిపాలిటీ కానీ ఎమ్మూరు మున్సిపాలిటీ కానీ అలాగే రెండు వందల తొంభై నాలుగు గ్రామాలకు తాగునీటి సరఫరా చేసే ఈ ఈ యొక్క ప్రాజెక్టుని అంత నిర్వేగం చేయడం మంచిది కాదు గతంలో పరిపాలన మీరు మంచి అనుభవమైన నాయకులు కనుక ఇది తప్పకుండా మీరు చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా మీరు కేవలం ఒక అమరావతి పోలాలము అని చెప్పుకుంటూ పోయి గతంలో కూడా మీరు అమరావతి పోలం అని చెప్పి చెప్పి మీరు ఎన్నికలు ఓడిపోవడం జరిగింది మీకు అప్పుడు ఇరవై మూడు సీట్లు రావడం జరిగింది అన్ని ప్రాంతాలకి సమానంగా ఉండాలి అన్ని ప్రాంతాలకి అభివృద్ధి జరగాలి అన్ని ప్రాంతాలకు కూడా ఇది ఈ రకంగా కేవలం అక్కడ ప్రాంతం మేము అభివృద్ధి చేస్తాం స్టేట్ బిల్లు తప్ప ఈరోజు వేదవతి ఉంది లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాంతం అది కూడా అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంది అలాగే గుండె ప్రాజెక్టు ప్రాజెక్టు చే చేయడం వలన అటు తెలంగాణ ఇటు ఆంధ్రాకి మనకి అవకాశం ఉంది ఎప్పుడైతే వడదలు వచ్చినప్పుడు సర్ప్లస్ వాటరు శ్రీశైలం పోయి సముద్రంలో కలుస్తున్నది అలాంటిది కాకుండా ఇరవై టీఎంసీలు గుండె ప్రాజెక్టుని మీరు చేపట్టాలని చెప్పి ఇది ఇది కూడా మూడు సంవత్సరాల లోపల వేదవతి గుండె ప్రాజెక్టు కూడా మీరు గతంలో జీవో ఇచ్చినారు ఈ జీవోని మళ్ళీ జీవో ఇస్తే మూడు సంవత్సరాలు యుద్ధపాతిక మీద దీనిని అభివృద్ధి చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా చంద్రబాబు గారికి మనవి చేసుకున్నా ఇప్పుడు మన ఎన్డీఏ ప్రభుత్వం ఉంది అవసరమైతే కేంద్ర ప్రభుత్వ నిధులతో ఈ కార్యక్రమం చేపట్టింది చంద్రబాబు మీరు మీ మాట అంటే నరేంద్ర మోడీ గారు కూడా వింట కనుక రాయలసీమ ప్రాంతానికి అన్యాయం చేయొద్దు రాయలసీమ ప్రాంతం అభివృద్ధి చేయాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటాం అలాగే ఈ రాయలసీమ ప్రాంతంలో కూడా చాలా వనరులు ఉన్నాయి అన్నీ మీరు సమగ్ర రిపోర్ట్ తీసుకొని దీన్ని అభివృద్ధి చేయాలని చెప్పి మరొకసారి డిమాండ్ చేస్తూ ఈ సందర్భంగా రాయలసీమ ప్రజలకు అన్యాయం కాకుండా మేలుకోవాలని చెప్పి రాయలసీమ ప్రజలకు న్యాయం చేయాలని చెప్పి ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా మీరు పోయి అక్కడ చంద్రబాబు గారికి దృష్టికి తీసుకుపోవాలి ఎందుకంటే ఇక్కడ గెలిచిన కేవలం గెలిచిన కూర్చున్నారనే కాదు గెలిచిన ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అందరూ పోయి రాయలసీమ ప్రాంత అభివృద్ధికి చంద్రబాబుకు మీరు తోడ్పడి సలహాలు ఇచ్చి వెంటనే నిధులు కేటాయించి అభివృద్ధి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా నా పేరు ప్రకాష్ జన్ మాజీ ఎమ్మెల్యే అధోని గతంలో రాయలసీమ చేసిన రెడ్డి గతంలో రాయలసీమ విషయంలో ఎన్నోసార్లు టీజీ వెంకటేష్ గారు రాయలసీమ వేదిక మీద పోరాటం చేసినారు అందులో భాగంగా మేము కూడా పాల్గొనడం జరిగింది దీన్ని మళ్ళీ మేము దీన్ని మళ్ళా టీజీ వెంకటేష్ దగ్గర ఈ రాయలసీమ విషయంలో ఒక ఉద్యమం మళ్ళీ తీసుకురావాలని చెప్పి నేను మనవి చేసుకుంటున్నా ఎందుకంటే మనం మనకు గతంతం లేదు మనం ఉద్యోగం చేయకపోతే మనకి రాదు గతంలో పెద్ద ఎత్తున ఉద్యోగం చేసినాము అయినా అనుకున్నంత నిధులు ఇక్కడ రాలేదు కనుక ఈ సంవత్సరం ఈసారి మేము ప్రతి సంవత్సరం పదివేల కోట్లు కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా బోదో లేదు కొంత వినిపించేవారు ఉన్నారు ఎందుకు లేదు టీజీ వెంకటేశ్ గారు వినిపించారు కదా పార్టీలో మేము కూడా ఎన్డీఏ గ్రూప్ సంబంధించిన నాయకులే మేము బీజేపీ పార్టీకి రాజీనామా చేసిన నరేంద్ర మోడీ నాయకత్వంలో మేము పనిచేస్తున్నాం మేము కూడా ఎన్డీఓ భాగంలో ఒక భాగమే అయినా మేము పార్టీలో లోకల్గా రాజకీయం రాజీనామా చేసినాం తప్ప రాష్ట్రంలో ఎక్కడ మేము దీనికి గురించి లేదు బీజేపీ యాక్టివిటీ చేస్తున్నాం ఈ విషయంలో నరేంద్ర మోడీ కూడా మేము ఒక లెటర్ రాసి పంపిస్తాం రాయలసీమని ఆదుకోవాలని చెప్పి అలాగే ముఖ్యమంత్రి కూడా ఇవన్నీ ప్రాబ్లమ్స్ని రాసి ముఖ్యమంత్రి గారు కూడా పంపిస్తాను రాబోయే రోజుల్లో రాయలసీమ మీద అభిమానం ఉండే నాయకులందరినీ ఒక వేదిక మీద తీసుకొచ్చేదానికి ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భం మనవి చేసుకుంటున్నాం